నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 సింహరాశి ఫలితాలు, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. నక్షత్ర ఫలితాల కొరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. సింహరాశి వారి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. మఖ 1 2 3 4 పాదాల వారు, పుబ్బ 1 2 3 4 పాదాల వారు, ఉత్తర ఫల్గుని 1వ పాదం వారు సింహరాశికి చెంది ఉంటారు. 2024 సంవత్సరంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో 7వ ఇంట్లోను, రాహువు మీనరాశిలో 8వ ఇంట్లోను, కేతువు కన్యారాశిలో 2వ ఇంట్లోనూ సంచరిస్తారు. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో 9వ ఇంట్లో సంచరిస్తారు. మే 1 నుంచి వృషభ రాశిలో 10వ ఇంట్లో తన సంచారాన్ని కొనసాగిస్తారు. 2024 సంవత్సరంలో సింహరాశిలో జన్మించిన వారి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. సంవత్సరం సింహరాశిలో జన్మించిన వారికి ఆర్థికంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మే 1 వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. ఆదాయం పెరగటం వలన స్థిరాస్తి కొనుగోళ్లు చేస్తారు. 9వ ఇంట్లో గురుగోచారం కారణంగా చాలా విషయాల్లో మీకు అదృష్టం కలిసి వచ్చి ఆదాయం పెరుగుతుంది. అయితే ఇటువంటి పరిస్థితి మే 1 వరకే ఉంటుంది కాబట్టి కేవలం అదృష్టం మీదనే ఆధారపడటం మంచిది కాదు. 5వ ఇంటి అధిపతి అయిన గురువు 9వ ఇంట్లో సంచరించటం వలన గురు దృష్టి 1, 3, 5వ ఇంటిపై ఉండటం వలన మీ పూర్వీకుల ఆస్తులు కానీ, వివాదాల కారణంగా మీకు రాకుండా ఆగిపోయిన ఆస్తులు కానీ ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గతంలో ఇచ్చి ఎంతకాలం అయినప్పటికీ తిరిగి రాని డబ్బు కూడా ఈ సమయంలో తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. మే 1 నుంచి గురుగోచారం 10వ ఇంటికి మారుతుంది. గురుదృష్టి ధనస్థానంపై ఉన్నప్పటికీ వచ్చే ఆదాయంలో తగ్గుదల కనిపిస్తుంది. గతంలో చేసిన అప్పులు కానీ, లోన్ కానీ తిరిగి తీర్చాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయం ఉన్నప్పటికీ డబ్బు తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి కారణంగా గతంలో లాగా ఎక్కువగా పొదుపు చేయలేరు. ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఒకటో ఇంటిపై, ఐదవ ఇంటిపై శని దృష్టి కారణంగా తొందరపడి పెట్టే పెట్టుబడులు నష్టాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం 8వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇది ఖర్చులను పెంచుతుంది. ఈ సమయంలో ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. చాలాసార్లు గొప్పలకు పోయి మీ శక్తికి మించిన ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. అందుబాటులో ఉంచుకోకండి. అంతేకాకుండా కొన్నిసార్లు డబ్బు కానీ విలువైన వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణాల్లో విలువైన వస్తువులు, ఆభరణాలు జాగ్రత్త చేసుకోవడం కానీ, వాటిని వెంట తీసుకుపోకుండా ఉండటం కానీ చేయడం మంచిది. 2024 సంవత్సరంలో సింహరాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుందో పరిశీలిద్దాం. సింహరాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ సంవత్సరం వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. సంవత్సరమంతా శని గోచారం 7వ ఇంట్లో ఉండటం, రాహు గోచారం 8వ ఇంట్లో ఉండటం వలన వ్యాపారం కొంత మందకోడిగా సాగుతుంది. అయితే ఏప్రిల్ వరకు గురు గోచారం 9వ ఇంట్లో అనుకూలంగా ఉండటం వలన వ్యాపారం తక్కువ సాగినప్పటికీ ఆర్థికంగా అనుకూలంగా ఉండటం వలన పెద్దగా ఇబ్బంది పడే అవసరం ఉండదు. 7వ ఇంట్లో శని గోచారం, 8వ ఇంట్లో రాహు గోచారం వలన వ్యాపార భాగస్వాములతో సమస్య ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు ఏర్పడటం ఉంటుంది. రాహు గోచారం 8వ ఇంట్లో ఉన్నంతకాలం ఆర్థిక లావాదేవీల విషయంలో కూడా వ్యాపార భాగస్వామితో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు గొడవలకు పోకుండా సామరస్యపూర్వకంగా సమస్యలు పరిష్కరించుకోవడం వల్ల వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగిపోతాయి. 7వ ఇంట్లో శని గోచారం కారణంగా వినియోగదారులతో తరచుగా సమస్యలు రావటం కానీ, లేదా వ్యాపార ఒప్పందాలు ఒక పట్టాన పూర్తి కాకపోవటం కానీ జరగవచ్చు. అంతేకాకుండా వ్యాపార ప్రదేశంలో చేసిన మార్పులు కూడా ఒక రకంగా మీ ఇబ్బందికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో న్యాయ సంబంధమైన చిక్కులకు దూరంగా ఉండటం మంచిది. మే నుంచి గురుగోచారం 10వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపార విషయంలో కానీ, మీ దగ్గర పనిచేస్తున్న ఉద్యోగుల విషయంలో కానీ కొంత జాగ్రత్త అవసరం అవుతుంది. ఉద్యోగుల సహకారం సరిగ్గా అందకపోవటం లేదా వారు సమయానికి పని మానేయటం వలన మీరు ఇబ్బందులకు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ఒకరిపై ఆధారపడకుండా మీ పనులు మీరు చేసుకోవటం వలన చాలా వరకు వ్యాపార పరంగా ఉండే సమస్యల నుంచి బయటపడగలుగుతారు. 2024 సంవత్సరంలో సింహరాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందో పరిశీలిద్దాం. సింహరాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే 1 వరకు గురుగోచారం అత్యంత అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ముఖ్యంగా చేసే పనులకు అదృష్టం కలిసి వచ్చి వృత్తిలో విజయం సాధిస్తారు. మీ పై అధికారుల మెప్పును పొందుతారు. అంతేకాకుండా మీరు కోరుకున్న చోటికి బదిలీ అవటం కానీ లేదా విదేశీయానం చేయటం కానీ చేస్తారు. పదోన్నతి కూడా ఈ సమయంలో సాధ్యమవుతుంది. ముఖ్యంగా మే 1 నుంచి గురుగోచారం 10వ ఇంటికి మారడంతో మీకు ఇతరుల నుంచి మీకు వృత్తి విషయంలో సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. గతంలో మీరు సులువుగా చేసిన పనులు కూడా ఇప్పుడు ఎవరి సహకారం లేకపోవడంతో కొంత ఇబ్బందితో పూర్తి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. శని దృష్టి 1వ, 9వ, 4వ ఇంటిపై ఉండటం వలన మీకు చేసే పనుల విషయంలో అదృష్టం కంటే ఎక్కువగా శ్రమను నమ్ముకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరి సహాయం లేకుండా చేయడానికి ప్రయత్నించడం మంచిది. ఒకవేళ ఎవరైనా సహాయం చేసిన తర్వాత ఆ పని గొప్పతనాన్ని మీకు సహాయం చేసిన వ్యక్తులకు ఆపాదించుకునే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీకు రావాల్సిన గుర్తింపు రాకుండా పోతుంది. అలాగే పని విషయంలో గర్వాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టడం మంచిది. 8వ ఇంట్లో రాహు గోచారం కారణంగా కొన్నిసార్లు మీరు చేయని తప్పులకు కూడా మీరు క్షమాపణలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. అంతేకాకుండా వీలైనంత వరకు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ పని మీరు చేసుకోవడం వల్ల ఉద్యోగ విషయంలో ఎక్కువ సమస్యలు లేకుండా గడిచిపోతుంది. 2024 సంవత్సరంలో సింహరాశిలో జన్మించిన వారి కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో పరిశీలిద్దాం. సింహరాశిలో జన్మించిన వారికి కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. మే 1 వరకు గురు గోచారం అనుకూలంగా ఉండటం వలన ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరగటం కానీ, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి జరగటం, లేదా గతంలో మనస్పర్ధలు ఏర్పడిన కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడడం జరుగుతుంది.
నేను ఆశ్చర్యపోయిన విషయాలు కొన్ని ఏంటంటే, ఎస్సీ నియోజకవర్గం అంటే చిన్న చూపు.
గురు దృష్టి ఐదవ ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో మీ సంతానం వారి రంగాల్లో విజయాలు సాధిస్తారు.
అసలు.
అంతేకాకుండా మీ తోబుట్టువుతో సఖ్యత పెరుగుతుంది. వారి సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు. ఈ సంవత్సరం శని గోచారం ఏడవ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీ జీవిత భాగస్వామితో అప్పుడప్పుడు మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇద్దరి మధ్యలో అవగాహన లోపించడం కారణంగా ఒకరి లోపాలు ఒకరు ఎత్తి చూడటం చేస్తుంటారు. అంతేకాకుండా మీరు చెప్పే వాటికి వితండవాదం చేయటం, చేయాల్సిన పనులు వాయిదా వేస్తూ ఉండటం వలన మీలో అసహనం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటం, ఏవైనా గొడవలు జరిగినప్పుడు దాన్ని పెంచుకోకుండా తక్కువగా మాట్లాడటం, గొడవలు సమసిపోవడానికి పెద్దవారి సహకారం తీసుకోవడం మంచిది. మే వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ సామరస్య పూర్వకంగా పరిష్కరించుకోగలుగుతారు. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం 8వ ఇంట్లో, కేతు గోచారం 2వ ఇంట్లో ఉండటం వలన ఈ సంవత్సరం మీ ఇంటిలో పెద్దవారికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి కారణంగా మీరు మానసికంగా ఆందోళన గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీ వరకు గురుగోచారం 9వ ఇంట్లో ఉండటం, మే 1 నుంచి గురువు దృష్టి కుటుంబ స్థానంపై ఉండటం వలన వారి ఆరోగ్యం తొందరగానే బాగుపడుతుంది. 2024 సంవత్సరంలో సింహరాశిలో జన్మించిన వారికి ఆరోగ్య స్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో మిశ్రమ ఫలితాలు ఉంది. మే వరకు గురు దృష్టి 1పై 10వ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీరు ఉత్సాహంగా మీ పనులను చేసుకోగలుగుతారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం 7వ ఇంట్లో ఉండటం వలన ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. మే వరకు ఆరోగ్యం బాగున్నప్పటికీ మే నుంచి కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. 7వ ఇంట్లో శని కారణంగా ఎముకలు, కిడ్నీ, ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో బద్ధకానికి తావివ్వకుండా మీరు వ్యాయామం, నడక లాంటి అలవాట్లను అలవర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి యోగా, ధ్యానం లాంటివి అలవాటు చేసుకోవడం మంచిది. శని దృష్టి 1వ ఇంటిపై ఉంటుంది కాబట్టి మానసికంగా ఏదో ఒక చికాకు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది.
ఎదుటి వారిని గురించి ఎక్కువగా ఆలోచించడం, వారి సమస్యలను మీపై వేసుకోవటం వలన ఈ రకమైన చికాకు, మానసిక ఆందోళనలు ఈ సమయంలో ఎక్కువగా ఉంటాయి. సమయానికి ఆహారం తీసుకోవడం, సరైన విశ్రాంతి తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. సరైన శ్రద్ధ పెట్టుకుంటే రోగాల బారిన పడే అవకాశం అధికంగా ఉంది. 24వ సంవత్సరంలో సింహరాశిలో జన్మించిన వారి విద్యా విషయం ఏ విధంగా ఉందో ఆలోచిద్దాం. విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే 1 వరకు గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి సమయంలో విద్యార్థులకు మంచి పురోగతి ఉంటుంది. వారు అనుకున్న విద్యాలయాల్లో ప్రవేశం పొందడమే కాకుండా విద్యార్థుల్లో కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. గురు దృష్టి 1వ ఇంటిపై, 5వ ఇంటిపై, 5వ ఇంటిపై ఉండటం వలన వారికి చదువుకోవాలనే ఆసక్తి పెరగడమే కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలనే, పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని తపన ఎక్కువగా ఉంటుంది. ఇది సాధించడానికి విశేషంగా కృషి చేస్తారు. గురువుల సహాయం, సహకారాలు వీరికి అందటం వలన విద్యలో మరింత రాణింపు ఉంటుంది. మే 1 నుంచి గురుగోచారం 10వ ఇంటికి మారడం వలన వీరు చదువు కంటే ఎక్కువ కీర్తి ప్రతిష్టలకు ప్రాధాన్యత ఇవ్వటం చేస్తారు. దాని కారణంగా విషయాలను నేర్చుకోవడం, పరీక్షల్లో అనుకున్న మార్కులు సాధించడానికి వివిధ రకాల మార్గాలను అనుసరించడం, మంచి మార్కులు సాధించినప్పటికీ వారు తమ పేరు చెడగొట్టుకునే అవకాశం ఉంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం 7వ ఇంట్లో ఉండటం వలన, శని దృష్టి 9, 1, 4వ ఇంటిపై ఉండటం వలన కారణంగా మే 1 తర్వాత నుంచి చదువుపై ఆసక్తి తగ్గటం, బద్ధకం పెరగడుతుంది. అంతేకాకుండా పరీక్షల్లో వారు అనుకున్న మార్కులు సాధించడానికి వారు సులువైన మార్గాలను వెతికే అవకాశం ఉంటుంది. దీని కారణంగా సమయాన్ని వ్యర్థం చేస్తారు. అంతేకాకుండా విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలనుకునే వారు విద్యార్థులకు కొన్ని ఆటంకాలు ఎదురయ్యే ఇలాంటి ఆటంకాలకు నిరుత్సాహపడకుండా ప్రయత్నం చేసినట్లయితే వారు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. ఈ సంవత్సరంలో చదువు విషయంలో వీలైనంత వరకు నిజాయితీగా ఉండటం వలన, మంచి ఫలితాలు ఆశించి చదవడం వలన విద్యార్థులు తమ లక్ష్యాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగం కొరకు పోటీ పరీక్ష వారికి ఈ సంవత్సరం మే వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. 2024 సంవత్సరంలో సింహరాశిలో జన్మించిన వారు ఏ పరిహారాలు చేస్తే అనుకూలంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం సింహరాశిలో జన్మించిన వారు శనికి, రాహుకి ప్రధానంగా పరిహారాలు ఆచరించాల్సి ఉంటుంది. సమయార్థంలో గురుగోచారం 10వ ఇంట్లో, మిగతాలను ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి గురువుకు పరిహారం ఆచరించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం 7వ ఇంట్లో ఉండటం వలన శని కారణంగా వృత్తి వ్యాపారాల్లో, కుటుంబ విషయాల్లో సమస్య అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చెడు ప్రభావం తగ్గడానికి శనికి పరిహారాలు ఆచరించడం మంచిది. దీనికి గాను ప్రతిరోజు లేదా శనివారం రోజు శని పూజ చేయటం, శని స్తోత్ర పారాయణం చేయటం లేదా శనికి మంత్రజపం చేయటం మంచిది. వాటితో పాటు హనుమాన్ చాలీసా కానీ ఏదైనా హనుమాన్ స్తోత్ర పారాయణం చేయటం మంచిది. దీనివలన రాహు ఇచ్చే చెడు ప్రభావం కూడా తగ్గుతుంది. సర్వేజన సుఖినో భవంతు.